హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు అయితే మరి ఒక మినీ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే హ్యాపీ వినాయక చవితి. అండ్ అందరూ నా సబ్స్క్రైబర్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని అయితే నేనైతే ఆ భగవంతుడిని, వినాయకుడిని అయితే కోరేసేసుకుంటున్నాను. అండ్ నేనైతే వినాయకుడిని అయితే ఒకటి వినాయకుడిని అయితే ఒకరికన్నా ఎవరికన్నా ఇవ్వాలి అని అనుకున్నాను. నా పక్కన బాబు ఉన్నారనమాట, మా ఇంటి పక్కనే. సో వాళ్ళు ఇస్తానని చెప్తాను నేను, వాళ్ళు తీసుకుంటే అయితే తీసుకుంటారు, లేదంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తాను అని అనుకున్నాను. వినాయకుడిని మట్టి వినాయకుడిని ప్రిపరెన్స్ చేయాలి కదా, మన నుంచే పిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే ప్రకృతి చాలా వాటర్లో వేయడం వల్ల అయితే చాలా వాటర్ అయితే కలుషితం అయిపోతాయి కదా. సో అందుకనే నేనైతే మట్టి వినాయకులను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకప్పుడు అంటే చిన్న ఉన్నప్పుడు కలర్స్ వాడేసాను, కానీ ఇప్పుడు అలా కాదు కదా. మనమే మన నుంచి స్టార్ట్ చేసి మనం మన పెద్దవాళ్ళకి, మన పిల్లలకి, మన పెద్దవాళ్ళు వచ్చేవారికి వాళ్ళకి ఐడియా వచ్చేసేస్తుంది, వాళ్ళు కూడా చూసుకుంటారు మంచిగా. మట్టి వినాయకుడి వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం రాదు. అండ్ వినాయకుడికి అయితే నేనైతే వాటర్ కలర్స్ తీసేసుకొని మంచిగా కలర్ వేసేస్తున్నాను. నాకైతే వేస్తున్నంతసేపు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతకైనా వినాయకుడిని మనం కలర్స్ వేస్తుంటే ఎంత హ్యాపీ ఉంటుంది కదా. ఇదైతే నాకు ఫస్ట్ టైం అనమాట, నేను ఇలా వేద్దామని వచ్చి చేస్తున్నాను. నాకైతే ఇంకా చాలామంది అయితే మట్టి వినాయకుడిని చేస్తున్నారు. నాకైతే మట్టి వినాయకుడు రాదు, సో అందుకని మట్టి వినాయకుడిని తెచ్చేసేసుకున్నాను. అండ్ చాలా ఏరి ఏరి తెచ్చుకున్నాను. నాకు ఈ రెండు బాగా నచ్చాయి వినాయకుల్లో. ఇంకా చిన్నది ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే మనము ఈ ఆకు తుమ్మికూర ఆకు అయితే తినేస్తాం కదా. ఈరోజు గణేష్ల పండుగ రోజు అయితే మేమైతే తుమ్మికూర తింటామన్నమాట. మీలో ఎంతమంది తుమ్మికూర ఆకు పప్పు చేసుకొని తింటారు? మా తాత ముత్తాతలు ఆయన అయితే చేస్తారని అయితే మా అమ్మ చెప్పేసేసింది. సో అందుకనే తీసుకొని వచ్చేసాము. ఇంకా ఆ రోజు ఖచ్చితంగా మేము కూడా చిన్న ఉన్నప్పటి నుంచి ఆ రోజు అదే పప్పు చేస్తుంది మా అమ్మ అయితే. ఇంకా ఆ పప్పు చేసేసుకొని తినేస్తున్నాము. ఇంకా మా అమ్మ ప్రిపేర్ చేసేస్తుంది గిల్లేసేసి. అండ్ గణపతికి అయితే ఎంత పచ్చగా ప్రకృతి అంటే ఎంత ఇష్టమో, అందుకని మనము అన్ని రకాల ఆకులను అవన్నీ తెంపేసేస్తున్నాను. ఇది మా ఇంటి దగ్గర ఉన్న చెట్లు అనమాట. నేను ఆ చెట్లకు ఉన్న పువ్వులే తెంపేసేస్తున్నాను. మందారం పువ్వు ఆకు, వేరే పువ్వు ఆకులు అవన్నీ తెంపేసేస్తున్నాను. అండ్ గణపతికి ప్రకృతి అంటే ఎంత ఇష్టమో, పచ్చదనం అంటే. ఇంకా తనకు కూడా నేను పచ్చగా అలానే ప్రిపేర్ చేయాలని అనుకున్నాను అనమాట. డెకరేషన్కి మొత్తం పచ్చగా ఆకులతో పందిరి వేయాలని అనుకున్నాను. అండ్ డెకరేషన్లో అయితే ఇంకా ఆకుల కోసం అయితే నేను తల్లాడుతున్నాను. చాలా తెగడం లేదు, అందుకని నేను చాకుతో తీసేసుకుంటున్నాను అనమాట. అండ్ అరటికాయలు కూడా మా చెట్టుకు బాగా కాసాయి. ఇంకా నేను అవి తీసుకునేటప్పుడు అయితే మీకు చూపిస్తాను మళ్ళీ ఒకసారి. ఇంకా పక్క బాబుకైతే అడిగాను నేను, గణేషుని తీసుకుంటావా అంటే తీసుకుంటా అని చెప్పారనమాట. నేను అందుకనే ఇంకా గణేషుణ్ణి ఏది నచ్చిందో అది తీసుకో అని చెప్పేశాను. సో తనకైతే ఇది నచ్చిందంట ఆ బాబుకైతే ఆ గణేశుడు. ఇక తీసేసుకున్నాడు ఆ అబ్బాయి అయితే. ఇక ఆంటీ అన్నదనమాట, సో ఫ్రీగా అయితే తీసుకోవద్దు, ఎంతో కొంత ఇస్తాను అని చెప్పేసి నేనైతే 11 రూపీస్ ఇవ్వండి ఆంటీ, మరి ఎక్కువ ఏం వద్దు అని చెప్పేసాను. అయితే ఇంకా 11 రూపీస్ ఇచ్చేసేసారు నాకు. అండ్ ఏదైనా నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కోసం ఏదైనా మాట్లాడు నా యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసము అంటే ఇక తను సిగ్గుపడుతున్నాడు, ఏం మాట్లాడట్లే. ఇంకా నాకు వచ్చిన అమౌంట్ అయితే ఆ 11 రూపీస్ గణేశుడి దగ్గరనే పెట్టేసేస్తాను, ఆ పూజకి ఏదో ఒకటి యూజ్ చేసేస్తాను. ఇంకా నేనైతే గణపతి దగ్గర అమౌంట్ పెట్టేద్దామని డిసైడ్ అయ్యా. ఏదో ఒకటి మాట్లాడన్నా కూడా కొంచెం కూడా మాట్లాడట్లేదు అసలు. అతని పేరైతే బిట్టు, మా పక్కనే ఉంటాడు. ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడల్లా. అండ్ ఇంకా నేనైతే గణేశుడికి అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేసేసుకుంటున్నాను. పీఠం అరేంజ్ చేసేసి అరిటాకు పెట్టేసేసుకున్నాను. అండ్ నేను తెచ్చిన కొమ్మలతో అయితే అంతా బ్యాక్ సైడ్ అయితే పెట్టేశాను. ఆకులతో అయితే కూర్చోబెడదామని ఆకులు అవన్నీ వేసేస్తున్నాను. అండ్ నా దగ్గర 2 ఏనుగులు చిన్న చిన్న బుడ్డి బుడ్డివి ఉన్నాయి. గణేశుడి పక్కన అయితే పెట్టేద్దామని గణేశుడి పక్కన పెట్టేస్తున్నాను. గణేశుడితో అలంకరించేసుకుంటున్నాను. అండ్ కలశంకి అయితే కొబ్బరికాయకి పసుపు అన్నీ రూసేసుకొని పసుపు కుంకుమతో పెట్టేసుకుంటున్నాను. కలశంకి అయితే వాటర్ పోస్తాం మేమైతే ఆ కలశం లోపల. ఆ వాటర్ని అయితే కొబ్బరికాయ పెట్టేసేసుకుంటున్నాను. మేము ఎప్పుడు చూసినా మేము ఇంటి దగ్గర అయినా సరే జాజి యూజ్ చేస్తాము ఈ ముగ్గు వేయడానికని. మా ఇంటి ముందు అయినా జాజు వేసేసి ముగ్గు వేస్తాము. అది ఎందుకో మాకు మంచిగా అనిపిస్తుంది జాజు రోజు యూజ్ చేస్తుంటే. అండ్ గణేశుడి దగ్గర కూడా పీఠం ముందు మొత్తం అలంకరించేసుకొని గణేశుడికి ఆహ్వానం పలుకుతున్నాం ఇంట్లో. ఇక జబలో గణేష్ మహారాజుకి జై అనుకుంటూ తీసుకొని వస్తున్నాను గణేశుడికి. ముందు మనమైతే కప్పే తీసుకొని వస్తాం కదా. ఇక నేనైతే గణేశుడికి నచ్చిందో లేదో నా పూజ అయితే నేనైతే ఇలా డెకరేషన్ చేసేసుకొని గణపతికి అయితే పూజ చేసేసుకుంటున్నాను. ఇక గణపతి రాజే మనకి అందరికైతే ఎలాంటి విఘ్నాలు లేకుండా అంతా అందరినీ సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో చూసుకోవాలని, సుఖ సంతోషాలతో అందరినీ దీవించాలని అయితే నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని మీ గురించి కోరుకుంటున్నాను. దానిలో నేను కూడా ఉండాలని అయితే ఆ భగవంతుడిని అయితే గణేషుడిని కోరుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమంది గణేషుడికి అయితే మీరు ఇది చవంగాలు ప్రిపేర్ చేస్తారు. మేమైతే చవంగాలు ప్రిపేర్ చేస్తాము. గణేశుడికి అయితే చవంగాలు, ఉండ్రాలు అవన్నీ అంటే ఇష్టం కదా. ఉండ్రాలు అవన్నీ అయితే మాకు అంత రావన్నమాట. మోదక్ అవన్నీ రావు. సో మా అమ్మ అయితే ఎవ్రీ టైము బెల్లంతో చవంగాలు చేస్తుంది. సో ఆ చవంగాలతోటి ప్రిపేర్ చేసేస్తున్నాము. అండ్ కంపల్సరీగా గణేశుడు చవితి నాడైతే ఖచ్చితంగా మనమైతే దోసకాయ పెట్టాలి. అదే ప్రసాదంగా మనమంతా తినాలి. దోసకాయ అనేది విఘ్నేశ్వరుడికి అయితే చాలా ఇష్టం అనమాట. అండ్ గణేశుడు కథ వ్రతం చదివేసేసుకొని అండ్ నేనైతే పూజ చేసేసుకున్నాము. నేను మా అమ్మనే ఉన్నాం అనమాట ఇంట్లో. ఇంకా పెద్దవాళ్ళతో ఎవరు ఉంటారో వాళ్ళతో మనమైతే అక్షంతలు వేయించేసేసుకోవాలి. ఆ అక్షంతలు అంటే మనం ఆ రోజు అంటే గణేశుడు అనమాట చంద్రుడికి శాపం ఇస్తాడు కదా, మనం కథలో చదువుకుంటాం కదా. ఆ అక్షంతలు అంటే పార్వతి గణేశుడు చాలా ఉండ్రాలు తినేసేసి పొర్లాడుతూ ఉంటుంటే మనం కథలో చదువుతుంటాం కదా, చంద్రుడు నవ్వడం వల్ల ఇక చంద్రుడికైతే శాపం ఇచ్చేస్తాడనమాట గణేశుడు. నీలాప నిందలు పడతాయి ఈరోజు నిన్నైతే ఎవరైతే చూస్తారో వాళ్ళకి నీలాప, ఇక ఇయర్ అంతా మనకి అవమానాలు అవి జరుగుతుంటాయి. సో అందుకని ఆ రోజు చంద్రుడిని చూడొద్దని మనకు పురాణాల్లో రాసి పెట్టుంది. సో ఒకవేళ యాక్సిడెంటల్గా చూస్తే అయితే మనము దేవుడి వ్రత చేసుకున్న తర్వాత ఆ కథ విన్న వాళ్ళు ఆ పెద్దవాళ్ళతో అక్షంతలు వేపించుకోవడం వల్ల ప్రత్యామ్నాయం జరుగుతుందని చెప్పేసి గణేశుడు మనకి ఇది ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేశాడనమాట ఈ కథ ద్వారా మనకైతే. అండ్ మీరు ఎలా వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. Thank you so much.